మన యువత ఏ మంచి పని చేసినా మనల్ని ప్రోత్సహిస్తూ అభిమానించే వ్యక్తి మన గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు పెంకి రామారావు. నేను ఒక నిమిషం మాట్లాడి కోరుతున్నాను శిబిరాన్ని ఉద్దేశించి. ఒక నిమిషం ఆగర్రా,
ఈరోజు
ఆగర్రా ఒక నిమిషం.
ఈరోజు ఇలాంటి కార్యక్రమం జరపడం పెదపెంకి గ్రామానికి చాలా ఆనందదాయకం. వైద్య శిబిరం అంటే మనం ఆలోచించండి. ఈరోజు మనం మన యొక్క ఆరోగ్య పరిస్థితులు, స్థితిగతులను ఆలోచించి మన గ్రామానికి ఎన్టీఆర్ వైద్య సేవలు ఉచితంగా చేయడానికి వైద్య సిబ్బంది అంతా అన్ని రకాలు గైనకాలజిస్ట్ ఆడోళ్ళకి సంబంధించినవి, చిన్నపిల్లలకు సంబంధించినవి, ముక్కు చెవి గొంతు సైకా మానసిక చికిత్సలు, ఎన్నో రకం జనరల్ మెడిసిన్, తర్వాత కార్డియాలజీ, చాలా అన్ని రకాల వైద్యము జరిపించడానికి మన గ్రామంకి విచ్చేసినటువంటి ఈ వైద్య బృందానికి మన గ్రామం తరపున పేరు పేరున మనం అందరము కూడా ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే వాళ్ళు యొక్క టైంని అక్కడ ఇచ్చేసి మన గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరము వైద్యశాలలకు వెళ్ళాలంటే, హాస్పిటల్కి వెళ్ళాలంటే కష్టమైన ఆలోచనతో మన గ్రామం వచ్చి ఈ వైద్యాన్ని చేస్తున్నారు. ఈ వైద్యం చేయడం వల్ల ఎంతోమంది పేద కుటుంబీకులు చేసుకోలేని పరిస్థితి. తర్వాత ఆయనకి ఏమి రోగం ఉందో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయనేటువంటిది తెలీదు. తెలియకుండా మనం ఇక్కడ వచ్చి చెక్ చేస్తే మనకి ఈ షుగర్ అవ్వచ్చు, బీపీ అవ్వచ్చు, ఆర్థోపెడిక్ ముడుకు నొప్పులు అవ్వచ్చు, లేకపోతే నెఫ్రాలజీ ఈ కిడ్నీ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే నర్వస్ ప్రాబ్లం అవ్వచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నాం. మనం చూస్తే నడుస్తుంటే నడలేం పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎన్నో శిబిరాలు మన ఈర్ల సంజీవ్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్నో శిబిరాలు ఇక్కడ జరిగాయి. అలాగే ఇది కూడా మన ఈర్ల సంజీవ్ నాయుడు ఆధ్వర్యంలో
వేణు అన్నయ్య.
అదే మన ఎమ్మెల్యే గారు బోన్ల విజయచంద్ర గారు, తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవలు ఉచితంగా ఇక్కడికి పంపించి మన పెదపెంకిలో వేణుగోపాల్ నాయుడు ఆధ్వర్యంలో దానికి సహాయకుడిగా మన ఈర్ల సంజీవ్ నాయుడు కూడా సహకరించి, ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా సహకరించి, ప్రజలు ఎక్కడ 50 మంది ఇంకా తక్కువ 100 మంది వచ్చాం, ఇంకా ఎక్కువ టోకెన్లు వచ్చి, ఎందుకంటే మన ఊర్లో పరిస్థితి మనకు తెలుసు, మన వయసులు దాటే 40 దాటిన ప్రతి ఒక్క వ్యక్తికి కనిపించకుంటే ఏదో ఒక మనకి లోపల లోపం ఉంటుంది. ఆ లోపాన్ని సరి చేసుకోవాలంటే మనం చూపించాలి. షుగర్ మెయిన్, నా తర్వాత బీపీ, ఈ రెండు కూడా మన కంట్రోల్లో ఉండవు, మనకు తెలియదు, సడన్గా ఉంటాయి అవి. అవి ఎప్పుడు ఏం చేస్తాయో మనకు తెలియదు, ఎప్పుడు కళ్ళు తిరుగుతాయో మనకు తెలియదు. కాబట్టి ఇది ఉచిత వైద్య శిబిరం, మందులు ఉచితంగా ఇస్తున్నారు, వైద్యం ఉచితంగా చేస్తున్నారు. ఈవేళ ఈసీజీ తీయాలంటే మనం హాస్పిటల్కి వెళ్తే 1000 రూపాయలు అవుతుంది, ఇక్కడ ఉచితంగా తీస్తున్నారు, ఇక్కడ మందులు ఉచితంగా ఇస్తున్నారు. షుగర్ టెస్ట్ చేయాలంటే బలిజిపేట వెళ్ళి చేయించుకుంటే 100 రూపాయలు తక్కువ అవ్వదు. అలాగే డాక్టర్ గారు ఫీజు కట్టాలంటే 500 రూపాయలు. ఇంత ఉచితంగా మనకు సేవ చేయడానికి వచ్చారు. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఎటువంటి వ్యాధులు కానీ ఇక్కడ నిర్ధారణ అయితే ఆపరేషన్లు గట్రా అవసరం అనుకుంటే మనకి తీసుకెళ్లి ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవలో ఈ కార్యక్రమం అనేటువంటిది పేద ప్రజలందరికీ కూడా సహకారం చేస్తారు. ఉచితంగా వైద్యం అవుతుంది, ఉచితంగా మందులు వస్తున్నాయి. ఇదంతా ఈ వైద్య బృందం మనకు సహకారము. దాని మన నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి బోన్ల విజయచంద్ర గారి ఆధ్వర్యంలో మన ఎన్టీఆర్ వైద్య సేవ అనేటువంటిది ఏర్పాటు చేసి మన మండల పార్టీ అధ్యక్షులు వేణుగోపాల్ నాయుడు గారి ద్వారా మన దానికి సహచరుడిగా మన ఈర్ల సంజీవ్ నాయుడు ప్రతి కార్యక్రమంలో ముందంజలో ఉండి మన గ్రామానికి సేవ చేసినటువంటి భాగ్యము ఆయనకే దక్కింది. ఎందుకంటే అన్ని విధాలా మనం చేయలేము, అన్నిటికీ సహకరించలేము, కొన్ని కొన్ని పనులే మేము చేయగలం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని ఉంటుంది ఎక్కడ కష్టాలకి సుఖాలకి, కానీ అది కేవలం అదే పనిగా పెట్టుకుని ప్రజాసేవే పనిగా పెట్టుకొని చేస్తున్నాడు కాబట్టి ఇందులో కూడా ఆయన భాగస్వామి అయ్యారు. మరొకసారి మనం పేరు పేరున ఈ వైద్య బృందానికి అందరికీ కూడా మనము మన యొక్క రుణము మనమే రుణం పడి ఉంటాం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. వాళ్ళు మన గురించి వచ్చారు, మనం వాళ్ళ గురించి వెళ్ళాలి. కానీ మన సేవ చేయడానికి, మన కష్ట నష్టాలు చూడటానికి, మన యొక్క ఆరోగ్య పరిస్థితి స్థితిగతులు మెరుగుపరచడానికి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మరొకసారి మనం అందరం కూడా వైద్య బృందానికి సహకరించి మళ్ళీ మన యొక్క ఆరోగ్య పరిస్థితి బాగు చేసుకుంటూ వీళ్ళు వచ్చారు. కాబట్టి మరొకసారి మీరు ధన్యవాదాలు చెప్పింత గట్టిగా ధన్యవాదాలు తెలియజేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ బృందం అందరికీ, ఈర్ల సంజీవ్ నాయుడికి, సూర్యనారాయణ ఇక్కడ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.